సంక్రాంతి పండుగ పర్వదినాన్ని పురస్కరించుకొని నల్గొండ జిల్లా మిర్యాలగూడ ఇరవై రెండవ వార్డు హనుమాన్పేటలో కుప్పాల సుబ్బారావు ఆధ్వర్యంలో మహిళలకు ముగ్గుల పోటీలు నిర్వహించారు. వార్డుకు చెందిన పలువురు మహిళలు ఉత్సాహంగా ఈ పోటీలలో పాల్గొని అందమైన రంగవల్లికలను ఆకర్షణీయంగా తీర్చిదిద్దారు. Congress party town general secretary Neerukanti Narayana ముఖ్య అతిథిగా ఈ కార్యక్రమంలో పాల్గొని మాట్లాడారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న తెలుగు వాళ్ళు అత్యంత ఘనంగా జరుపుకునే పండుగలలో సంక్రాంతి పండుగకు ఎంతో విశిష్టత ఉందని వివరించారు. మహిళలు కేవలం వంటింటికి ఇటువంటి ముగ్గుల పోటీకే పరిమితం కాకుండా ఆర్థిక స్వావలంబన సాధించే దిశగా ముందడుగు వేయాలని కోరారు. నాటి స్వాతంత్ర సంగ్రామం నుండి నేటి ప్రజాస్వామ్య పరిపాలన వరకు ఎందరో శక్తివంతమైన మహిళలు ఈ దేశాన్ని ప్రభావితం చేశారని వివరించారు. ఈ కార్యక్రమంలో తొండపు బాబు, ఎం వెంకటేశ్వర్లు, కె సాంబశివరావు, కుప్పాల వెంకటరామయ్య ఇంకా పలువురు వార్డు పెద్దలు పాల్గొన్నారు.
గొబ్బియాలో చందాలయ్యకు గొబ్బిల్లో ఆది లక్ష్మి అలమేల్ మంగకు అందమైన గొబ్బిల్లో. గొబ్బియాలో గొబ్బియాలో చందాలయ్యకు గొబ్బిల్లో ఆది లక్ష్మి అలమేల్ మంగకు అందమైన గొబ్బిల్లో. కోడి కూత కూసిందో ఉయ్యాలో ఉయ్యాల, ఊరు వాడ లేచిందో ఉయ్యాలో ఉయ్యాల, భోగి మంట ఎగిసిందో ఉయ్యాలో ఉయ్యాల, రంగు రంగు ముగ్గులతో ఉయ్యాలో ఉయ్యాల, నేల తల్లి చిందాడే ఉయ్యాలో ఉయ్యాల, పిల్ల జల్లాటలతో ఉయ్యాలో ఉయ్యాల, నన్నల నవ్వులతో ఉయ్యాలో ఉయ్యాల.
సంక్రాంతి వచ్చిందో ఉయ్యాలో ఉయ్యాల, సంబరాలే తెచ్చిందో ఉయ్యాలో ఉయ్యాల.
సంక్రాంతి వచ్చిందో ఉయ్యాలో ఉయ్యాల, సంబరాలే తెచ్చిందో ఉయ్యాలో ఉయ్యాల.
ముత్యాల ముగ్గుల్లో, ఆ రతనాల గొబ్బిళ్ళో.
ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు పైడి కాంతులు పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
ముద్దబంతులు మువ్వమూతలు
నట్టింట కాలు పెట్టు పాడి పంటలు,
వెండి ముగ్గులు పైడి కాంతులు
పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
కలబోసి విరబూసి మహదండిగా మది నిండగా చలి పండుగే సంక్రాంతి.
ముద్దబంతులు మువ్వమూతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు పైడి కాంతులు, పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
అత్తింట సాగుతున్న అల్లుళ్ళ ఆగడాలు భోగి పళ్ళుగా,
కంగారు రేపుతున్న కోడళ్ళ చూపులన్నీ భోగిమంటగా.
ఉన్నమాట పైకి చెప్పు అక్కగారి వైన మేము సన్నాయిగా.
దేనికైనా సిద్ధమైన బావగారి పద్ధతేమో బసవన్నగా.
పిల్ల పాపలే పచ్చ తోరణాలుగా, పాల నవ్వులే పచ్చి పాయసాలుగా, కలబోసి తెరతీసి కనువిందుగా మన కందిన సిరి సంపదే సంక్రాంతి.
ముద్దబంతులు మువ్వమోతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు, వెండి ముగ్గులు పైడి కాంతులు, పుట్టింట దీపమెట్టు ఆడపడుచులు.
మనసును చూసే కన్నులు ఉంటే పగలే వెన్నెల రాదా.
కూడా చాలా సంతోషం. ఎందుకంటే విజేతలు అనేవాళ్ళు ఒకళ్ళు ఇద్దరు ముగ్గురే ఉంటారు, వన్ టూ త్రీ. కానీ ఇక్కడందరూ ఒక కాన్సెప్ట్తో, ఒక మంచి ఆలోచనతో అందరూ ఒకటే. ఇరవై రెండు మకర సంక్రాంతి యొక్క శుభాకాంక్షలు తెలుపుకుంటున్నా. నా దగ్గర నుంచి మిగతా పెద్దలందరి తరపు నుంచి కూడా ధన్యవాదాలు. చాలా కష్టపడి ఒక రెండు గంటల నుంచి అందరూ కూడా చక్కగా ముగ్గులేశారు. కాబట్టి ఒకటి అయితే మనం బయట వ్యక్తుల నుంచి తీసుకొచ్చి న్యాయ నిర్ణేతలుగా ఒక ఆరుగురిని పెట్టి వాళ్ళ ద్వారా చేసాం. కాబట్టి మీరు ఎవ్వరు కూడా సరే ఒకవేళ చిన్న చిన్న అడ్జస్ట్మెంట్లు ఉంటాయి, దాని గురించి మీరు ఎక్కడ ఫీల్ కావద్దు. ఖచ్చితంగా ఇది మీరందరూ ఆమోదిస్తారని నేనైతే చాలా ఇదితో ఉన్నా. వీటన్నిటి ద్వారా మా హనుమాన్పేట కూడా ఒక క్రేజ్ వచ్చింది. అంటే ఈ సెంటర్ కూడా చాలా అద్భుతంగా డెవలప్ అయింది. అయితే వాళ్ళందరూ వాళ్ళందరూ ఏంటంటే వాళ్ళందరి దగ్గర నుంచి చాలా షాపింగ్ ఈ మూడు ఏరియా మూడు షాప్స్ నుంచి వాళ్ళని తీసుకొని మేము ప్యానలిస్ట్లో పెట్టాము. వాళ్ళు సెలెక్షన్ చేశారు. వాళ్ళందరికీ మా ఈ కార్యక్రమం నిర్వహించిన వాళ్ళందరి తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం.
సంక్రాంతి ముగ్గురు పోటీలకి నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో సుమారుగా ఒక వంద మంది మహిళా ఆడపడుచులు పాల్గొనడం అంటే మామూలు విషయం కాదు. వాళ్ళందరికీ ముందుగా అడ్వాన్స్గా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ ఈ కార్యక్రమం సుబ్బారావు గారు నిర్వహించినట్టు చాలా సంతోషంగా మనందరం సంతోషంగా జరుపుకుంటున్నని మనం జరుపు.
పేటలోని భవానీ గుడి దగ్గర సుబ్బారావు ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ జరిగింది. అందరి మహిళలకు అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
ఆ బ్యానర్ కార్డు వస్తుందన్నా, నేను ఒక్కంతో మాట్లాడతాం.
వంద మంది పైన అందరూ ముగ్గులు చక్కగా వేశారు. ప్రతి మహిళలు కూడా ఇలాగనే వేయాలని కోరుతూ ప్రతి ఒక్కరు సంక్రాంతి శుభాకాంక్షలు.
మంచిగా వస్తుంది ఇది.
అలాగే ఇంటింటికి కూడా హనుమాన్పేట మొత్తం వేసి వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరు చాలా చక్కగా వేసారు కాబట్టి అందరికీ పేరు మీద అందరికీ ఫస్ట్ సెకండ్ థర్డ్ ప్రైజ్లు కూడా అందరికీ ప్రైజ్లు ఇస్తున్నారు కాబట్టి సుబ్బారావు గారికి, సాంబశివరావు గారికి అందరికీ ధన్యవాదాలు.
ఇదే ఫోనేనా? మరి ఇది అదే
ముందుగా అందరికీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు.
అన్న చూసుకున్నాడు.
మన మిర్యాలగూడ హనుమాన్పేట ఇరవై రెండవ వార్డులో ఈరోజు సాయంత్రం రంగవల్లుల పోటీ అనగా ముగ్గుల పోటీ, మన భారతీయ సంస్కృత సంప్రదాయాలకు ఆటపట్టు, ముఖ్యంగా మన తెలుగువారి లోగిళ్ళు మొత్తం ఫస్ట్ ప్రైజు సెకండ్ థర్డ్ కాకుండా కూడా అందరికీ కన్సోలేషన్ ప్రైజులు ఉన్నాయి కాబట్టి ఎవరు ఎలాంటి నిరాశకు లోను కాకుండా ఈ ముగ్గుల పోటీలో పాల్గొన్నందుకు అందరికీ ధన్యవాదాలు.
కుప్పాల సుబ్బారావు గారికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మనందరి తరపు నుంచి మకర Sankranti Makar Sankranti పురస్కరించుకొని ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు ముఖ్యంగా మనందరి తరపు నుంచి వారికి మా యొక్క మనందరి తరపు నుంచి ఒక హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాం.
Okay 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 okay.
భారతదేశ వ్యాప్తంగా భారతదేశ వ్యాప్తంగా మకర సంక్రాంతిని చాలా ఘనంగా హిందూ సోదరులందరూ జరుపుకుంటున్నారు. దాంట్లో భాగంగానే మన వార్డు కమిటీ ఆధ్వర్యంలో మన వార్డు ప్రజలందరి తరపు నుంచి ఈ కార్యక్రమాన్ని నిర్వహించుకుంటూ మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధమైనటువంటి విధానాలు మహిళా లోకానికి, మహిళలకి, ముఖ్యంగా మహిళలకి మహిళ సదుపాయాలు ఏర్పాటు చేసినటువంటి ఘనత చాలామంది. అందులో అందులో భారతదేశంలో ముఖ్యంగా చెప్పుకోదగ్గటువంటి విజయలక్ష్మి పండిట్ పండిట్ విజయలక్ష్మి నెహ్రూ గారి నెహ్రూ గారి సోదరిమణి, స్వతంత్ర సంగ్రామ పోరాటంలో పాల్గొన్న వీర వనిత, వీర నారీమణి శ్రీమతి విజయలక్ష్మి పండిట్.
చాకలే.
అటువంటి మహానాయకురాల్ని ఈ సందర్భంగా మనం అందరం తలుసుకోవటం చాలా గర్వంగా ఉంది. మనకి భారతదేశంలో ఉన్నటువంటి మహిళా లోకమంతా గర్వపడే విధంగా ప్రతిభా పాటిల్ని ప్రతిభా పాటిల్ని రాష్ట్రపతిని చేసినటువంటి చరిత్ర, నూట నలభై సంవత్సరాల సుదీర్ఘ రాజకీయ చరిత్ర కలిగినటువంటి కేవలం కాంగ్రెస్ పార్టీకే దక్కుతుంది. అటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకురాలని చెప్పుకునేందుకు నా మహిళా సోదరులందరూ గర్వపడాలి. తెలంగాణ సాయుధ పోరాటం నడుస్తున్నప్పుడు తెలంగాణ కావాలి అని ఒక ఉద్దేశంతో నడుస్తున్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చినటువంటి శ్రీమతి మీరా కుమార్ కూడా అన్న పార్టీ మన కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా అంబికా సోని లాంటి మహా గొప్ప నాయకులను కన్నటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ. అదేవిధంగా సోదరులో పాల్గొన్నటువంటి వీర వనిత శ్రీమతి ఇందిరాగాంధీ లాంటి మహానాయకురాల్ని మహానాయకురాల్ని ప్రధానమంత్రి చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ పార్టీ అని ఈ సందర్భంగా మీ అందరికీ తెలుసు. తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చింది, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన మహావనిత వీర నారీమణి శ్రీమతి సోనియా గాంధీని కన్న పార్టీ కూడా కాంగ్రెస్ పార్టీని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. అంతటి గొప్ప చరిత్ర కలిగినటువంటి కాంగ్రెస్ పార్టీలో మేమందరం మనం అందరం పనిచేస్తున్నందుకు గర్వపడాలని ఈ సందర్భంగా మీ అందరికి తెలియజేసుకుంటూ మీ అందరి వద్ద సెలవు తీసుకుంటూ ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినటువంటి మా సోదరుడు కుప్పాల సుబ్బారావు గారికి మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.
ముత్యాల ముగ్గుల్లో, రతనాల గొబ్బిళ్ళో.
ముద్దబంతులు మువ్వమోతలు నట్టింట కాలు పెట్టు పాడి పంటలు వెండి ముగ్గులు పైడి కాంతులు.